మామగారులో ఈరోజు సూపర్ ఎండింగ్ కాబోతుంది. గంగాధర్, చెంగయ్య, సుబ్ర ఇక బ్యాగులు తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. పదరా వెళ్దాం, ఈ ఇంటికి ఈ మనుషులకి రుణం తీరిపోయినట్టుంది అని చెప్పి ఇక శరత్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక శరత్ వాళ్ళ నాన్న చెంగయ్య గారు 4 రోజులు ఉండొచ్చు కదా, శరత్ కోపం తగ్గుతుంది, నిదానంగా మాట్లాడుకోవచ్చు అని చెప్పి అంటుంటే ఇక చెంగయ్య దండం పెట్టి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక గంగ ముందుకు వచ్చి వాళ్ళని అలానే చూస్తూ ఉంటుంది. ఇక సువర్ణ పదమ జాహ్నవి అని అంటుంటే చూసుకుంటుందేమో తీరిగ్గా అని కాంతం అంటూ ఉంటుంది. ఇక గంగ మెల్లిగా వాళ్ళని చూసుకుంటూ గడప బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా సుబ్రని చూసి అక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక సుబ్రని అక్ చేసుకొని ఇక ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక సుబ్ర కూడా అమ్మ అని చెప్పి అక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక గంగాధర్, చెంగయ్య ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇక సుబ్ర అలానే గంగని చూస్తూ అక్కడి నుంచి మెల్లిగా వెళ్తూ ఉంటారు. ఇక గంగ కూడా అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మహేష్ వస్తూ ఉంటారు. ఇక గంగాధర్ చెంగయ్యని సుబ్రని చూసి ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంటే అది ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం రా, జాబ్లో నుంచి తీసేశారు అని చెప్పి అంటుంటే మీకు ఏమైనా పిచ్చా, అసలు మీరు ఎందుకోసం వచ్చారు, జాబ్ కోసం వచ్చారా, తిండి లేక వచ్చారా, ఆ సుబ్రని గంగని కలపడానికే కదా వచ్చారు, అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా, గంగకి నిజం చెప్పరా, మీరేమైనా పిచ్చోళ్ళా, మీరేమైనా మూర్ఖులు కావచ్చు, నేను ఊరుకోను, నేను ఇప్పుడే గంగకి విషయం చెప్తాను అని చెప్పి గబగబా గంగ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక చెంగయ్య, గంగాధర్ ఇక వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. గంగా అని చెప్పి ఒక్కసారిగా పిలుస్తూ ఉంటే గంగ ఇక ఆగి అలానే మహేష్ వైపు చూస్తూ ఉంటుంది. గంగా అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, వాళ్ళని పంపించేస్తావా అని చెప్పి అంటుంటే ఇక గంగాధర్, చెంగయ్య అలానే చూస్తూ ఉంటారు. అసలు నీ కూతురు బతుకునున్న విషయం నీకు తెలుసా, ఈ సుబ్ర ఎవరో నీకు తెలుసా అని చెప్పి అంటుంటే ఏంటి నా కూతురు బతికుందా, నా కూతురు చనిపోయింది కదా అని చెప్పి ఇక గంగ అంటుంటే లేదు గంగ, నీ కూతురు బతికే ఉంది, ఈ సుబ్ర ఎవరో తెలుసా, నీ కూతురు, నీ కూతురు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇక గంగ షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి సుబ్ర నా కూతురా అని అనేసరికి అవును గంగ, సుబ్రని నీ కూతురు, నీ కన్న కూతురు అని చెప్పి ఇక చెప్తూ ఉంటే ఇక షాక్ అయి సుబ్ర వైపు గంగ అలానే చూస్తూ ఉంటుంది. ఇక సుబ్ర కూడా గంగ వైపు అలానే చూస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగిందో తెలుసా, నువ్వు చనిపోయింది అనుకోని వెళ్ళిపోయినా నీ కూతురు మళ్ళీ బతికింది, నా చేతులతో నేను పట్టుకున్నాను, అప్పుడే తన గుండె మళ్ళీ కొట్టుకొని మొదలుపెట్టింది, నా చేతులతో నేను తనని చూశాను, అప్పటి నుంచి వీళ్ళు నీకు చెప్పాలనుకున్నారు, కానీ నువ్వు ఎక్కడా కనిపించలేదు, అందుకే వీళ్ళు వచ్చారు అని చెప్పి అంటుంటే ఇక సుబ్ర కూడా అలానే చూస్తూ ఉంటుంది. సుబ్ర, నీ కన్న తల్లి ఎవరో తెలుసా? గంగనే, నీ తల్లి గంగనే అని చెప్పి అంటుంటే ఏంటి మా అమ్మ తనేనా అని చెప్పి ఎమోషనల్ అయి అలానే గంగ వైపు చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా సుబ్ర గంగ ఇద్దరు ఎమోషనల్ అయి హగ్ చేసుకుంటుంటారు. అమ్మ సుబ్ర, నువ్వు నా కూతురువా అని చెప్పి హగ్ చేసుకొని ఇక సుబ్రకి ముద్దులు పెడుతూ ఉంటుంది. వెంటనే ఇక గంగాధర్ దగ్గరికి వెళ్ళి గంగాధర్ చెంప చెల్లుమనిపిస్తుంది. చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. శరత్ అంతా చేశాడు. ఆ రోజు హాస్పిటల్లో నువ్వు వెళ్ళినప్పుడు శరతే డబ్బులతో అందరినీ కొనేశాడు. నీ కూతురు బతికున్న విషయం వాళ్ళకి తెలుసు, కానీ డబ్బులతో కొనేసరికి వాళ్ళు అబద్ధం చెప్పారు. శరత్ ఇదంతా చేశాడు, నీ కూతురు బతికే ఉందన్న విషయం శరత్ గారికి కూడా తెలుసు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇక గంగ కోపంతో ఇక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కోపంగా శరత్ దగ్గర కూడా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక శరత్ ఫోన్ లో మాట్లాడుతూ నువ్వు ఏం చేస్తారో తెలియదు, ముగ్గురు బయటికి వెళ్ళారు, ఒక పెద్ద మనిషి, ఒక ఆయన, ఒక చిన్న పిల్ల, చిన్న పిల్ల మాత్రం బతకకూడదు అని చెప్పి అంటుంటే ఇక వెంటనే గంగ శరత్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కోపంగా శరత్ ని చూస్తూ ఉంటుంది. నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి ఇక శరత్ ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఇక కోపంగా గంగ, అసలు మీరు ఏమనుకుంటున్నారు, అసలు మీరు మనుషులేనా? నేను మీకు ఏం అన్యాయం చేశానని ఇలా చేశారు? ఆ రోజు నేను బగీ తల్లిగా వచ్చాను, కానీ నా కూతురు బతుకునన్న విషయం మీకు తెలిసి హాస్పిటల్లో అబద్ధం చెప్పించారు. నేను ఎంత బాధతో ఎంత ఆశతో వెళ్ళానో తెలుసా హాస్పిటల్కి, కానీ మీరు హాస్పిటల్ వాళ్ళందరినీ కొనేశారు. ఎందుకు శరత్ ఇలా చేశారు? అయినా ఏ రోజైనా నేను బగ్గిని కన్న తల్లిలాగా చూడలేదా? తనని సొంత కన్న తల్లిలాగా చూశాను. బగ్గికి మాత్రం తల్లి ఉండాలి, కానీ నా కూతురికి తల్లి ఉండకూడదా? తల్లి ఉండకుండా దూరం చేయాలనుకున్నారా? ఎందుకు శరత్, ఎందుకు ఇలా చేశారు? నేను మీకు ఈ రోజైనా ఏమైనా చేశానా? అసలు మీరు ఇలా ఎందుకు చేశారు? నాకు అన్యాయం చేయాలనుకున్నారు, నా కూతురు నాకు దూరం చేయాలనుకున్నారు అని చెప్పి అంటుంటే ఇక శరత్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఇవన్నీ చెప్పి ఇక గంగ డోర్ తీసి బయటికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే అందరూ లోపలికి వస్తూ ఉంటారు. ఇక ఇదంతా విన్న అందరూ శరత్ వాళ్ళ నాన్న ఏంటి శరత్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక శరత్ బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇదంతా నాటకమా, గంగ జాహ్నవి కాదా అని చెప్పి అంటూ ఉంటే తను కాదు నేను చెప్తాను అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటుంది.
అసలు ఆటోలో ఆ రోజు నా పొరపాటే జరిగింది. ఆ పొరపాటును నేను సరిదిద్దుకోవడానికి బగి తల్లిగా వచ్చాను. బగి తల్లిగానే వచ్చాను తప్ప నేను బగికి ఏమాత్రం ప్రేమ ఆప్యాయతలో తగ్గలేదు. తనని కన్న తల్లిలాగానే చూసుకున్నాను అని చెప్పి అంటుంటే, చాలమ్మా చాలు, పెద్ద మాటుమూర్తిలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కాంతం అంటూ ఉంటుంది. అబ్బో, మీరు ఆస్తి కోసమే అందరూ దిగారన్నమాట, ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నారన్నమాట అని చంద్ర కూడా అంటుంటే, చాలు, అయినా డబ్బు కోసమే ఇలా చేస్తారా? అయినా గంగ అలాంటిది కాదని నాకు ముందే తెలుసు. గంగ బగి ప్రేమని చూశాను తప్ప ఆస్తి కోసం రావడం ఏంటి? అయినా మీకు ఎప్పుడు డబ్బు గురించేనా? మీరు బగి గురించి ఆలోచించారా? బగి భవిష్యత్తు గురించి ఆలోచించారా? జరిగిన దాని గురించి ఆలోచించారా అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళండి అంటూ ఇక వాళ్ళని వెళ్ళమని చెప్తూ ఉంటే ఇక వాళ్ళు వెళ్తుంటారు బయటికి. ఇక ఇక్కడ సుబ్ర, నాన్న తాతయ్య మనం ఇక్కడ నుంచి వెళ్ళాలా? అమ్మ మనతో పాటు రాదా? అమ్మ మనతో పాటు వస్తే బాగుంటుంది నాన్న. అమ్మ లేకుండా నేను వెళ్ళలేను నాన్న. ప్లీజ్ తాతయ్య, అమ్మతోనే మనం వెళ్దాం. అమ్మ ఉంటే నేను వెళ్తాను తాతయ్య అని చెప్పి ఇక బాధపడుతూ ఏడుస్తూ ఇక సుబ్ర చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గంగ కూడా దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. సుబ్ర తన కూతురు అని మహేష్ చెప్పడం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు బగి తను లేకుండా బతకలేడు అని చెప్పడం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడే ఇక శరత్ వాళ్ళ నాన్న లోపలికి వస్తూ ఉంటాడు. రావచ్చా అమ్మా అని చెప్పి వస్తూ ఉంటాడు. నీకు అన్నీ తెలుసు, మీరు నాటకం అని అనుకున్నాను, కానీ నువ్వు బగి తల్లిగా కన్న తల్లిలా చూసుకున్నావు. బగికి ఏ లోటు లేకుండా చూసుకున్నావు. బగి ఆలనా పాలనా చూసుకున్నావు. ఇప్పుడు నువ్వు సుబ్రకి కన్న తల్లివి. అలా అని చెప్పి నేను కన్న తల్లివి కాబట్టి సుబ్రకి దూరంగా ఉండమని చెప్పను, ఇక్కడ బగికి దూరంగా ఉండమని చెప్పను. కానీ ఇద్దరిలో ఒకరికి మాత్రమే న్యాయం జరుగుతుంది. నీకు బాగా తెలుసు, నీకు తెలివి ఉంది కాబట్టి నువ్వే ఏదైనా చెయ్యాలి. నువ్వు ఏదైనా చేయాలి అంటే బగి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించమ్మా. మనసులో ఏదుంటే అదే చెయ్యమ్మా, మనస్ఫూర్తిగా చెయ్యమ్మా అని చెప్పి అక్కడి నుంచి శరత్ వాళ్ళ నాన్న వెళ్తూ ఉంటాడు. ఇక గంగ అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్ ఏదో తూలినట్టుగా వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన సువర్ణ, వచ్చావా శరత్, అన్నం పెడతానని చెప్పి అన్నం పెడుతూ ఉంటాడు.
ఇక బగి నాన్న అని చెప్పి ఇక శరత్ని హగ్ చేసుకుంటూ ఉంటే, నాన్న బగి నువ్వు అమ్మ చెప్పినట్టే వినాలి, అమ్మ మాటే వినాలి, నువ్వు బాగా ఎదగాలి, భవిష్యత్తులో నువ్వు అభివృద్ధి సాధించాలి నాన్న, నువ్వు గొప్పవాడివి కావాలి నాన్న అని చెప్పి ఇక బగి చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఇక సువర్ణ ఏంటి శరత్ అలా మాట్లాడుతున్నావు, ఏదో వేడుకలు చెప్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంటే ఇక ఒక్కసారిగా శరత్ ఇక నువ్వలు కక్కుతూ ఉంటాడు. ఏంటి శరత్ ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అందరూ వస్తూ ఉంటారు. ఇక గంగ కూడా ఏమైంది శరత్ ఏమైంది శరత్ అని అంటుంటే, నన్ను క్షమించు గంగ, నేను నీకు అన్యాయం చేశాను, నువ్వు నాకు ఎంతో మేలు చేశావు, బగ్గిని కన్న తల్లిలాగా చూసుకున్నావు, కానీ నీకు నేను అన్యాయం చేయాలనుకున్నాను, నీ కూతురికి నిన్ను దూరం చేయాలనుకున్నాను, ఏదో జరిగిన సంఘటన నువ్వు బాధ్యత నీ మీద వేసుకున్నావు, బగ్గి తల్లిలాగా వచ్చావు, కానీ నీ కూతుర్ని నేను దూరం చేయాలనుకున్నాను, నువ్వు చాలా గొప్ప తల్లివి, నువ్వు తల్లిలా బాధ్యత తీసుకున్నావు, ఇక నుంచి కూడా బగిని ఏ లోటు లేకుండా చూసుకుంటావని నమ్ముతున్నాను. అలా అనకు శరత్, ఇవన్నీ మాట్లాడడానికి టైం లేదు, మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి అంటుంటే ఇక లేదు గంగా నన్ను క్షమించు గంగా, వీలైతే నన్ను క్షమించు, బగిని బాగా చూసుకో గంగా, నువ్వు గంగాధర్తో ఉండడమే మంచిది, నువ్వు గంగాధర్ నీ మనసులో ఉన్నాడు కాబట్టి నన్ను ముట్టుకోనివ్వలేదు, నన్ను పెళ్లి చేసుకోలేదు, నువ్వు ఇక గంగాధర్తో ఉండడమే న్యాయం, ఈ కథకి ముగింపు కావాలంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను గంగా అని చెప్పి ఇక గంగాధర్ గంగ చేపట్టుకొని ఇద్దరిని కలుపుతూ ఉంటాడు. ఇక నేను వెళ్తున్నాను, నువ్వు చాలా గొప్పదానివి గంగా అని చెప్పి ఒక్కసారిగా కళ్ళు మూస్తూ ఉంటే ఇక అందరూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. నాన్న శరత్ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక శరత్ ఫోటో పెట్టి దీపం పెడుతూ ఉంటారు. ఇక దానికి గంగాధర్ గంగా నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక సువర్ణ దగ్గర గంగా గంగాధర్ ఇద్దరు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపుగా శుభ్ర బగికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన గంగా గంగాధర్ ఒక్కసారిగా ఆనందపడుతూ ఉంటారు. అలా ఇక ఈ సీరియల్తో శుభం పడుతుంది. మరి ఈ సీరియల్ ఎండింగ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి, లైక్ చేయండి.